గతంలో జరిగినటువంటి సర్పంచ్ ఎన్నికలతో పోలిస్తే ఇప్పుడు జరగబోయే మున్సిపాలిటీ ఎన్నికల్లో కొంత పార్టీల పరంగా ఏ పార్టీకి ఏ విధంగా ఓటు బ్యాంక్ వచ్చింది, ఏ పార్టీ మరి ఇప్పుడు ప్రజల యొక్క మన్నన పొందింది అనే దాన్ని స్పష్టంగా తెలుసుకోవటానికి, కొంత స్పష్టత రావటానికి కూడా అవకాశం ఉంది. అయితే మున్సిపాలిటీ ఎన్నికలలో కూడా ఎక్కువ స్థానిక అభ్యర్థులను బట్టే మరి గెలుపు ఓటములు ఉంటాయి అనేది కూడా వాస్తవమే. బలమైన అభ్యర్థులు ఏ పార్టీలో ఉన్నా స్థానికంగా ఉన్నటువంటి మున్సిపాలిటీల్లో ఒక మంచి వ్యక్తి లేకపోతే బాగా ప్రభావితం చేయగలిగినటువంటి వ్యక్తి గెలుపొందటానికి అవకాశాలు 50% ఉంటాయి. అదేవిధంగా పార్టీ సింబల్ కూడా ఉంది కాబట్టి ఆ పార్టీ సింబల్ ఆధారంగా ఆ పార్టీ ఒక పార్టీ మీద వ్యతిరేకత, ఒక పార్టీ మీద అనుకూలతను కూడా ఆధారంగా ఉంటుంది కాబట్టి రెండు పనిచేస్తాయి. అంటే వ్యక్తిగతంగా పోటీ చేసే అభ్యర్థిని బట్టి, వార్డు మెంబర్లను బట్టి, అదేవిధంగా చైర్మన్ అభ్యర్థిని బట్టి అదేవిధంగా గెలుపు ఓటములు ఉంటాయి. అదేవిధంగా పార్టీ మీద వ్యతిరేకతను బట్టి కూడా, ఒక్కొక్క పార్టీ మీద ఇష్టాన్ని వ్యతిరేకతను బట్టి కూడా ఓటు బ్యాంకులో మార్పు వచ్చే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. అయితే గత అనేక అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మరి ఈ రాష్ట్రంలో అనేక రాజకీయ పరిణామాలు, మార్పులు కూడా జరిగాయి. ముఖ్యంగా బీసీ సమాజం 42% మరి రిజర్వేషన్లు కల్పించాలి, కల్పిస్తేనే ఎన్నికలు జరగాలి, లేకపోతే మరి ఎన్నికలు జరపటానికే వీల్లేదు అని చెప్పి బీసీ సమాజం అంతా గట్టిగా కాంగ్రెస్ పార్టీ మీద, అదేవిధంగా ప్రభుత్వాల మీద ఒత్తిడి తీసుకురావటం జరిగింది. కానీ కాంగ్రెస్ పార్టీ సుదీర్ఘంగా 2 సంవత్సరాల పాటు నమ్మించి రేపొస్తాయి, ఎల్లుండి వస్తాయి అని చెప్పి అనేక రకాలుగా కులగణనను చేపట్టి మరి అనేక బడుగు బలహీన వర్గాలకు నేను అనుకూలంగా ఉన్నాను, కామారెడ్డి మేనిఫెస్టోను అమలు చేయడానికి సిద్ధంగా ఉన్నాను అని అనేక మాయమాటలు చెప్పి చివరికి వచ్చేటప్పటికి అసలు ఏమాత్రము స్థానిక సంస్థలలో బీసీల యొక్క ప్రాతినిధ్యాన్ని పెంచడానికి మరి దాన్ని పెంపుదల చేయలేకపోయింది. ఇటు కోర్టులు ఒకవైపు, బ్యూరోక్రసీ ఒకవైపు, రాజకీయ పార్టీలు ఒకవైపు, సెంట్రల్ గవర్నమెంట్ ఒకవైపు, ఇవన్నీ కూడా మరి బీసీ సమాజానికి ఈ రిజర్వేషన్ల పెంపుదలకు అడ్డంకిగా మారినటువంటి పరిస్థితుల్లో మరి ప్రజలంతా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఆశలు పెట్టుకొని ఎదురు చూసి చివరికి మరి మొండి చేతులతోటే, అంటే ఎలాంటి పెంపుదల లేకుండానే ఎన్నికలకు పోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. మరి ఇటువంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ మీద బీసీ సమాజం సహజంగానే వ్యతిరేకత ఉంటుంది. కొంత వ్యతిరేకత ఖచ్చితంగా ప్రదర్శించే అవకాశం కూడా లేకపోలేదు. ఎందుకనంటే కనీసం స్థానిక సంస్థలలోనైనా బీసీలకు ప్రాతినిధ్యము కల్పించాల్సిన అవసరం ఉంది అని నమ్మితే మరి ఇటు ఎమ్మెల్యే సీట్లలో ఇవ్వలేకపోయింది, ఎంపీ సీట్లలో ఇవ్వలేకపోయింది, నామినేటెడ్ పదవులలో ఇవ్వలేకపోయింది, బడ్జెట్లో ఇవ్వలేకపోయింది, మంత్రి పదవులలో ఇవ్వలేకపోయింది, దేంట్లో కూడా ఇవ్వలేదు. రాజ్యాంగపరమైనటువంటి సమస్యలు లేకపోయినా అటువంటి రాజ్యాంగపరమైనటువంటి అడ్డంకులు లేని విషయాలలో కూడా ఇవ్వనటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి బీసీలు అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సహజంగానే మరి ఇలాంటి పార్టీ ఉండటం వల్ల ఉపయోగం ఏముంది? బీసీలకు అనుకూలంగా నిర్ణయాలు తీసుకొని ప్రభుత్వము అది అధికారంలో ఉండాల్సినటువంటి అవసరం ఉందా? కాబట్టి ఆ పార్టీ అధికారంలో ఉండాల్సినటువంటి అవసరం లేదు అనే అభిప్రాయం ప్రజలలో ఉంది. కాబట్టి ఇది ఎంతకాలం కొనసాగినా అన్ని బీసీల వ్యతిరేక విధానాలే, బీసీలను అనగదొక్కటమే, బీసీలకు మంచి చేయకపోవటమే అనేది ఇంకా కాంగ్రెస్ పార్టీలో ఉంది. కాబట్టి ఇంకా దాని ఎడల అనుకూలతను ఓట్లు వేయటం వల్ల ఎలాంటి ఉపయోగం లేదు అనే అభిప్రాయం బీసీ సమాజంలో బలంగా ఉంది. అదేవిధంగా ఇతర బడుగు బలహీన వర్గాలు ఎస్సీ ఎస్టీలు, ముస్లింలు కూడా కాంగ్రెస్ పార్టీ మీద పెద్ద ఎత్తున ఆశలు పెట్టుకున్నారు. కానీ వాళ్ళ ఆశలను కూడా ఏమీ తీర్చినటువంటి పరిస్థితి లేదు. 2 సంవత్సరాలు మరి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అనుసరించినటువంటి విధానాలు చూస్తే ఎన్నికల వాగ్దానాలను అమలు చేయలేదు. అదేవిధంగా ఒకే వర్గం పరిపాలన, అదేవిధంగా పార్టీ ఫిరాయింపులు చేసినటువంటి వాళ్ళే కాంగ్రెస్ పార్టీలో పెత్తనం చేస్తున్నారు. సీనియర్లంతా కూడా అసంతృప్తితోటి ఉన్నారు. కేంద్రం నుంచి మరి రాహుల్ గాంధీ చెప్పినటువంటివి, ప్రియాంక గాంధీ చెప్పినటువంటి సామాజిక న్యాయము లేకపోతే బడుగు బలహీన వర్గాలకు ప్రాతినిధ్యము అని చెప్పి ఏ ఒక్కటి కూడా రాహుల్ గాంధీ గారు చెప్పిన దాన్ని కూడా అమలు చేయలేనటువంటి పరిస్థితి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉంది. బడ్జెట్ కూడా అమలు చేయనటువంటి పరిస్థితి ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో ప్రజలకు ఒక స్పష్టత రావాల్సినటువంటి అవసరం ఉంది. సహజంగానే మరి ఇలాంటి వ్యతిరేకత ఉన్నటువంటి ఓటర్లు కాంగ్రెస్ పార్టీని అయితే నిజంగా బీసీలకు నిజంగానే చిత్తశుద్ధి ఉంటే, నిజంగానే బీసీల కాన్సెప్ట్ కనుక ఉంటే, బీసీ సంఘాలు కనుక నిజంగానే కాంగ్రెస్ పార్టీ చేసిన విధానాలను కనుక పరిశీలిస్తే మరి కాంగ్రెస్కి అసలు ఓట్లే వేయటానికి వీల్లేదు, గెలిపించడానికే వీల్లేదు. సామూహికంగా ఏంటిది అని అంటే కాంగ్రెస్ ఏతర వర్గాలకు మాత్రమే ఓట్లు వేయాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఇది జరుగుతుందా? ఇంకా ఇతర విషయాలను ఏ రకమైనటువంటి వాటితోటి డబ్బు, అదేవిధంగా ఇతర ప్రభావాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఓటర్స్ను ఏ విధంగా ప్రభావితం చేయటానికి అబద్ధాలు ఏం చెప్పబోతున్నారు, నమ్మించబోతున్నారు. ప్రజలను నమ్మించడం అనేది కూడా ఒక ముఖ్యమైన అంశంగా మారింది. ఎందుకనంటే ప్రజలు కూడా నమ్ముతున్నారు. ఊరికనే అబద్ధాలు చెప్తే మేము ఇది చేస్తామని ప్రకటిస్తే సునాయాసంగా నమ్మే ఓటర్లు కూడా ప్రజలు కూడా కోకొల్లలుగా పెద్ద శాతంలో ఉన్నారు. కాబట్టి వీటిని ఆయుధాలుగా చేసుకొని అబద్ధాలను, అదేవిధంగా ప్రత్యర్థి పార్టీల మీద దుమ్ముపోయటం, వాటిని మొత్తం ఏంటిది అని అంటే నెగిటివ్ ప్రచారం చేయటము, లేకపోతే స్వతంత్ర శక్తులు కూడా బలంగా లేకపోవటం, బీసీ కాన్సెప్ట్ కలిగినటువంటి పార్టీలు కూడా బలంగా లేకపోవటం, బహుజన దృక్పథం కలిగినటువంటి పార్టీలు కూడా బలంగా లేకపోవటం, డబ్బు లేకపోవటం, సమీకరణలు లేకపోవటం వల్ల కాంగ్రెస్ పార్టీకి గత్యంతరం లేని పరిస్థితుల్లో ఓటేసే పరిస్థితి కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో చూడటం జరిగింది. కాబట్టి ఇప్పుడైతే మరి మున్సిపాలిటీ ఎన్నికలు అనేది వచ్చింది, పగ తీర్చుకోవాలి. కాంగ్రెస్ పార్టీ చేసిన ఒకే వర్గం పరిపాలన, కాంగ్రెస్ పార్టీ అనుసరిస్తున్నటువంటి విధానాలను కనుక చూస్తే చిత్తశుద్ధి కలిగినటువంటి ఏ బీసీలు కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయడానికైతే మరి అవకాశం లేదు. మరి నిజంగానే ఇన్ని రోజులు కాంగ్రెస్ పార్టీ ఇవ్వలేదని తిట్టి మళ్ళీ యథావిధిగానే కొన్ని సంఘాలు, బీసీ నాయకులంతా కూడా మళ్ళీ మర్చిపోయి సర్దుబాటు చేసుకొని ఏదో కాంగ్రెస్ పార్టీలో మనం ఉన్నాము, పార్టీకి అనుకూలంగా ఉన్నాము, కాంగ్రెస్ పార్టీ అంటే ఇష్టమే అని ఆ విధంగా భావించి మళ్ళీ సర్దుకపోయి మళ్ళీ కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి ప్రయత్నం చేసే వాళ్ళు కూడా లేకపోలేదు. అన్ని పార్టీలకు ఇది ఒక సవాలుగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా కేసీఆర్ అంటే బీఆర్ఎస్ కూడా మరి వచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవటానికి చాలా చాకచక్యంగా, పకడ్బందీగా మున్సిపల్ ఎన్నికలను ఉపయోగించుకోవటానికి, బలమైన అభ్యర్థులను పెట్టడానికి కాంగ్రెస్ పార్టీ మీద ఉన్న వ్యతిరేకత బీఆర్ఎస్కు అనుకూలంగా మారుతుంది. బీఆర్ఎస్ మంచి పనులు చేయటం వల్ల, 10 సంవత్సరాలు చేయటం వల్ల, లేకపోతే గతంలో ఉన్నటువంటి మంచి పరిపాలనను దృష్టిలో పెట్టుకొని ఓటు వేయటం కాకుండా కాంగ్రెస్ పార్టీ మీద ఉన్న వ్యతిరేకత బీఆర్ఎస్కు అనుకూలంగా కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో వరంగా మారే పరిస్థితులు కూడా లేకపోలేదు. బీజేపీ కూడా అంతంత మాత్రంగానే ఉంది. బీజేపీ పార్లమెంట్ ఎన్నికల్లో బలంగా ఓటు బ్యాంకును ప్రదర్శించింది. కానీ పార్లమెంట్ ఎన్నికలు గెలిచిన తర్వాత పార్టీ సంస్థాగతమైనటువంటి నిర్మాణంలో అనేక లోపాలు ఉండటం వల్ల ఆ పార్టీ బలంగా ఇంకా నిలదొక్కుకొని కాంగ్రెస్ పార్టీని శాసించే పరిస్థితికి వచ్చిందా అనేది కూడా ఒక అనుమానంగానే ఉంది. బీజేపీలో ఉన్నటువంటి లోపాలు, సమన్వయం లేకపోవటం వల్ల కూడా అది కాంగ్రెస్ పార్టీకి, బీఆర్ఎస్ కూడా వరంగా మారే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడు నేను అనుకునేది ఏంటంటే ఈ మున్సిపల్ ఎన్నికలలో మూడు పార్టీల మధ్యలో కూడా నువ్వా నేనా అనే యుద్ధం జరిగే అవకాశం కూడా లేకపోలేదు. ఎందుకనంటే కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేకతతోటి ఒక రకంగా ప్రజలు, ఓటర్లు ఉన్నారు. బీఆర్ఎస్ మీద, కాంగ్రెస్ పార్టీ మీద ఉన్న వ్యతిరేకత ఓటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బీఆర్ఎస్కు షిఫ్ట్ అవుతారా, బీజేపీకి షిఫ్ట్ అవుతారా, లేకపోతే ఎవరికి వన్ సైడెడ్గా మారుతారా, వన్ సైడెడ్గా బీజేపీకి మారుతారా, వన్ సైడెడ్గా బీఆర్ఎస్కు మారుతారా, లేదనంటే బీఆర్ఎస్కు కొంతమంది, బీజేపీకి కొంతమంది మారితే ఇంకా కొన్ని గెలిచే సీట్లలో మూడు పార్టీలు కూడా కాంగ్రెస్ పార్టీ కొన్ని మున్సిపాలిటీలను, బీఆర్ఎస్ కొన్ని మున్సిపాలిటీలను, బీజేపీ కూడా కొన్ని మున్సిపాలిటీలను గెలుచుకొని ఏ ఒక్క పార్టీకి మోనోపలిజం లేకుండా, ఏ ఒక్క పార్టీ మేమే గెలిచాము అని చెప్పుకోకుండా మల్టిపుల్ రిజల్ట్ వచ్చే అవకాశం ఉందా? మూడు రకాలైనటువంటి పోటీ, మూడు పార్టీల నుంచి బలంగా పోటీ జరగనుందా అనేది కూడా ఇప్పుడు ఒక ప్రశ్న ఉత్పన్నమవుతుంది. అది కూడా బలంగా ఇప్పుడు ఉంది. కాబట్టి దీంతో పాటు డబ్బు ప్రభావాలు, కుల ప్రభావాలు, బలంగా సమీకరణలు, ఆ నియోజకవర్గాల్లో కుల సమీకరణలు, పార్టీ ఎమ్మెల్యేలు ఎవరైతే అధికార పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు అనుసరించే విధానము, ప్రభుత్వం అనుసరించే విధానము, దాని మీద వెచ్చించే అనేక రకాలైనటువంటి ఖర్చులు, మరి అనేక రకాలైనటువంటి ప్రలోభాలు, ఇవన్నీ కూడా మున్సిపాలిటీ ఎన్నికలలో చెలరేగటానికి, మరి ఇవన్నీ కూడా అమలు కావటానికి అవకాశం ఉంది. కేసీఆర్ మరి నేను అనుకుంటాను ఇప్పుడు <clears throat> ఆయనను సిట్ విచారణలో ఈ మున్సిపాలిటీ ఎన్నికల సమయంలోనే విచారణ చేయటం జరుగుతుంది. మరి కేసీఆర్ను అనవసరంగా విచారణకు పిలుస్తున్నారు అని సానుభూతి ప్రదర్శించే ఓటర్లు కూడా లేకపోలేదు ఈ రాష్ట్రంలో. కాబట్టి బీఆర్ఎస్కి ఏమైనా అది ఏమైనా అనుకూలంగా మారి 1-2% ఏమైనా బీఆర్ఎస్కి అనుకూలంగా మారే అవకాశం ఉందా? మరి బీఆర్ఎస్కు ఈ సిట్ విచారణలో ఏదైతే విచారణకు రమ్మని పిలిపియటము, నోటీసులు ఇవ్వటము అనేది కూడా ఏదో కేసీఆర్ను పిలిపిస్తే జైలుకు పోతే అగ్నిగుండమే మారుతుంది, రాష్ట్రమే స్తంభించిపోతుంది అని రెచ్చగొట్టడానికి కూడా బీఆర్ఎస్ వాళ్ళు ఏదో ప్రయత్నం చేస్తున్నట్టుగా ఉంది. కానీ ఇవన్నీ ప్రజలు పట్టించుకుంటారా? కేసీఆర్ పరిపాలనను గతంలో ఉన్నటువంటి దాన్ని మరి మర్చిపోయారా? కాకపోతే మళ్ళీ గుర్తుపెట్టుకుంటారా? ఇవన్నీ కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి రాబోయే కాలంలో ఈ మున్సిపాలిటీ ఎన్నికలు అనేది అన్ని పార్టీలకు ఒక అగ్ని పరీక్షలాగా ఉంది. ఈ ఫలితాలను బట్టే భవిష్యత్తులో మేము బలంగా ఉన్నాము, మేము గెలవబోతున్నాము, మాకు అనుకూలంగా మారింది అని చెప్పుకోవటానికి ప్రతి పార్టీకి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి తాడో పేడో మరి దీంట్లో తేలటానికి అవకాశం ఉంది. సర్పంచ్ ఎన్నికలతో పోలిస్తే మున్సిపాలిటీ ఎన్నికలలో స్పష్టత అనేది కొంత రావటానికి అయితే అవకాశం ఉంది అనేది మరి నేను అనుకుంటున్నాను.